ముఖ్యంగా సీజన్ 7లో హోస్టింగ్ అదరగొట్టేశాడంటూ ఆడియన్స్ పొగడ్తలు కురిపించారు. సీజన్ 7 సూపర్ హిట్ కావడంతో ఇప్పుడు సీజన్ 8 కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ప్రేక్షకులు. కొన్నాళ్లుగా సీజన్ 8 ప్రారంభం, కంటెస్టెంట్ లిస్ట్ అంటూ సోషల్ మీడియాలో తెగ చర్చ నడుస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా బిగ్బాస్ 8 సీజన్ గురించి అప్డేట్ ఇచ్చారు నాగార్జున. ఈ షో ముందు నుంచే వెరైటీ ప్రమోషన్లతో హడావిడి స్టార్ట్ చేశారు. తాజాగా బిగ్బాస్ 8 కొత్త లోగో రివీల్ చేస్తూ అసలు ప్రోమో రిలీజ్ చేశారు నాగార్జున. అయితే ఈ షో ఎప్పటి నుంచి ప్రారంభం అనే విషయాన్ని మాత్రం చెప్పలేదు. ఎంటర్టైన్మెంట్ తీసుకొచ్చేందుకు మేము రెడీ, అంతులేని వినోదాన్ని ఆనందించేందుకు మీరు రెడీనా అంటూ కొత్త లోగోను షేర్ చేశాడు నాగార్జున. తాజాగా విడుదలైన కొత్త లోగో కలర్ఫుల్గా ఉండి ఆకట్టుకుంటుంది. ఇదిలా ఉంటే కొద్ది రోజులుగా కంటెస్టెంట్ లిస్ట్ గురించి సోషల్ మీడియాలో అనేక రకాల వార్తలు వినిపిస్తున్నాయి. ఈసారి కూడా ఎక్కువ మంది బుల్లితెర సీరియల్స్ యాక్టర్స్ ఉండనున్నట్లు తెలుస్తుంది. అలాగే సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వారిని, యూట్యూబర్స్ని కూడా తీసుకొచ్చేందుకు మేకర్స్ ప్రయత్నాలు మొదలుపెట్టారట. ఈ క్రమంలోనే కంటెస్టెంట్స్ ఎంపిక పూర్తయితే ఈ సీజన్ ఆగస్టు చివరి వారంలో లేదా సెప్టెంబర్ మొదటి వారంలో బిగ్ బాస్ షో స్టార్ట్ చేయనున్నారు. తాజాగా నాగార్జున షేర్ చేసిన Bigg Boss season 8 promo నెట్టింట వైరల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.